Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ఇరవై ఎనిమిది నుంచి గ్రామ సభలు, గ్యారంటీలు స్కీముల కోసం అక్కడే ప్రజల నుంచి దరఖాస్తుల స్వీకరణ. కాంగ్రెస్ పిఏసీ సమావేశంలో నిర్ణయం. అర్హులకే పథకాలు అందేలా చర్యలు. గ్రామ స్థాయిలోనే అప్లికేషన్ల వడబోత. గత ప్రభుత్వ అక్రమాలను ప్రజలకు తెలియజెప్పేలా కార్యాచరణ. శాఖల వారీగా వైట్ పేపర్ రిలీజ్కు ఏర్పాట్లు. గ్యారంటీ హామీలో అర్హులైన ప్రజలను గ్రామ సభలోనే గుర్తిస్తామంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వివరాల్లోకి వెళ్తే, ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన హామీలను అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. వంద రోజుల్లో గ్యారంటీలను అమలు చేయడంతో పాటు ఇతర హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు గ్రామాల్లోనే ప్రజల నుంచి అప్లికేషన్లు తీసుకోనుంది. ఇందుకోసంగా గ్రామ సభలను నిర్వహించనుంది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది నుంచి ఈ కార్యక్రమాన్ని షురూ చేయనుంది. సోమవారం గాంధీ భవన్లో Congress party political affairs committee P A C సమావేశాన్ని నిర్వహించారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Manikrao Thackeray, P A C P C C chief Revanth Reddy నేతృత్వంలో మూడు గంటల పాటు సాగిన సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి గ్రామ సభలు నిర్వహించి వివిధ పథకాలపై ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుని అక్కడే వారి నుంచి అప్లికేషన్లు స్వీకరించాలని సమావేశంలో నిర్ణయించారు. ఐదు వందలకే సిలిండర్, మహిళలకు రెండు వేల ఐదు వందల సాయం, చేయూత స్కీమ్, గృహజ్యోతి కింద ఫ్రీ కరెంటు, రేషన్ కార్డులు, గృహలక్ష్మి తదితర పథకాలపై గ్రామ సభల్లో జనానికి అవగాహన కల్పించి దరఖాస్తులు తీసుకోనున్నారు. గత ప్రభుత్వం లాగా పథకాలను అర్హులకు కాకుండా వాళ్ళ అనుచరులకు ఇచ్చే ఆనవాయితీ లేకుండా ఈ ప్రభుత్వాల ముఖ్యమంత్రి గారు గ్రామసభ పెట్టి గ్రామ సభల్లోనే అర్హులను గుర్తించడం ఇది మంచి పద్ధతి. ఈ విధంగా చేస్తే నిజమైన అర్హులకే పథకాలు అందే అవకాశం ఉంటుంది. రాష్ట్రం నుంచి ఎంపీగా సోనియా పోటీ. పిఏసీ సమావేశంలో మూడు తీర్మానాలను కాంగ్రెస్ నేతలు పాస్ చేశారు. కాంగ్రెస్ ఓటేసి గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ మొదటి తీర్మానం చేయగా, ఎన్నికల్లో భాగంగా రాష్ట్రానికి వచ్చి ప్రచారం చేసి పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గేకు ఏఐసిసి నేతలు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పలువురు నేతలకు ధన్యవాదాలు తెలుపుతూ రెండో తీర్మానం చేశారు. సోనియా గాంధీని తెలంగాణ నుంచి ఎంపీగా పోటీ చేయాలని కోరుతూ మూడో తీర్మానం చేశారు. అందులో భాగంగా రెండు లేఖలను హైకమాండ్కు రాశారు. తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయాలని కోరుతూ సోనియా గాంధీకి ఒక లేఖ రాయగా, రాష్ట్రం నుంచి ఒక స్థానాన్ని సోనియా కేటాయించేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గేకు మరో లేఖ రాశారు. అయితే ఏ స్థానం నుంచి అన్నది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్, మెదక్ లోక్సభ స్థానాల్లో ఏదో ఒక చోట నుంచి సోనియా గాంధీని పోటీ చేయించాలని భావిస్తున్నట్లు తెలుస్తున్నది.
సోనియా గాంధీని తెలంగాణ నుంచి ఎంపీగా పోటీ చేయాలనే ప్రధాన వార్త ఈ తెలుగు పేపర్. జర పైలం, కరోనాపై అలర్ట్గా ఉండాలని కేంద్ర సూచన. దేశంలో మళ్లీ కరోనా కేసులు పెరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. రాబోయేది పండుగల సీజన్ కావడంతో జాగ్రత్తగా తీసుకోవాలంటూ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను హెచ్చరించింది. ఆర్టీపీసీఆర్ టెస్టులను పెంచాలని, కొత్త వేరియంట్ కేసులను గుర్తించేందుకు జీనోమ్ సీక్వెన్సింగ్ పరీక్షలు చేయించాలని సూచించింది. జేఎన్ వన్ వేరియంట్ కేసులు ఇండియాతో పాటు మొత్తం ముప్పై ఎనిమిది దేశాల్లో నమోదయ్యాయని కేంద్రం పేర్కొంది. సోమవారం నాటికి దేశవ్యాప్తంగా వైరస్ బారిన పడిన వారి సంఖ్య ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిదికి చేరింది. కేరళలో కొత్త వేరియంట్ కారణంగా ఓ వ్యక్తి చనిపోయాడు. రాష్ట్రంలో కరోనా కేసులు ఇప్పటి వరకు నమోదు కాలేదని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ తెలిపారు. కరోనా మళ్లీ కలకలం రేపుతుంది, జర పైలం అంటూ ఇది ప్రధాన వార్త. మేడిగడ్డకు రిపోర్టులు చేయకుంటే ఊరుకోం, అది మీ బాధ్యతే, ఎల్అండ్టీకి తేల్చి చెప్పిన ఉత్తమ్. ప్రధాన బ్యారేజ్ నిర్మాణంలో ఇంత నాసిరకం పనులా? బ్యారేజ్ కుంగడానికి కారణమైన వారిని వదలబోమని హెచ్చరిక. ఎల్అండ్టీ సంస్థ ప్రతినిధులతో సెక్రటేరియట్లో భేటీ. అన్నారం, సుందిల్ల బ్యారేజీలు కట్టిన ఏజెన్సీలతోనూ సమావేశం ఏర్పాటు చేయాలని ఆఫీసర్లకు ఆదేశం. ప్రాజెక్టుల కోసం గత బీఆర్ఎస్ సర్కార్ చేసిన ఖర్చుల వివరాలు ఇవ్వాలని ఆర్డర్. సోమవారం ఎల్అండ్టీ ప్రతినిధులతో సమావేశమైన మంత్రి ఉత్తమ్. లోక్సభ పోరుకు రెడీ. పదిహేను నియోజకవర్గాలుగాను ఇన్ఛార్జీలు నియమించిన కాంగ్రెస్. రేవంత్, భట్టి, పొంగులేటి రెండేసి నియోజకవర్గాల బాధ్యతలు. సంక్రాంతి తర్వాత అభ్యర్థుల లిస్ట్. ఎంపీ, ఎమ్మెల్సీ క్యాండిడేట్ల ఎంపిక హైకమాండ్ చేతుల్లోనే. నెలలోగా పలు నామినేటెడ్ పదవులు భర్తీ. ఎమ్మెల్యే సీటు దక్కనోళ్లకు ప్రయారిటీ అంటూ మరో వార్త. హైదరాబాద్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సోమవారం హైదరాబాద్ చేరుకున్నారు. ఆమె గవర్నర్ తమిళిసై, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు స్వాగతం పలికారు. ఐదు రోజుల పాటు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఆమె బస చేస్తారు. ఇరవై మూడున తిరిగి ఢిల్లీ వెళ్తారనేది మరో వార్త. దావూద్పై విషప్రయోగం. Underworld don, India most wanted criminal Dawood ఇబ్రహీంపై విషప్రయోగం జరిగిందని, ఆయన పాకిస్తాన్లో కరాచీలోని ఓ ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. దావూద్ను ఒక్కడినే ఒక ఫ్లోర్లో ఉంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారని సమాచారం. ముంబై బాంబు పేలుళ్ల కేసులో వందల మంది చావులకు కారణమైన వీడు సస్తే పీడబోదు వీడు. సింగరేణిలో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వండి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి విజ్ఞప్తి. ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులు, పవర్ ప్లాంట్లో లోకల్స్కే అవకాశం ఇవ్వండి. బయటి వ్యక్తులను తీసుకోకుండా కాంట్రాక్టర్లకు ఆదేశాలు ఇవ్వాలని వినతి. రాష్ట్ర బీజేపీకి త్వరలో కొత్త ఇన్ఛార్జీలు. సంస్థాగత మార్పులపై హైకమాండ్ ఫోకస్. తరుణ్ చుగ్, సునీల్ బన్సల్, అరవింద్ మీనన్ స్థానంలో కొత్త నేతలు. లోక్సభ ఎన్నికల కోసం రాష్ట్ర ఇన్ఛార్జీలను నియమించడంపై సమాలోచనలు. జనవరి తొలి వారంలోపు నియామకాలు పూర్తి. స్టేట్ చీఫ్గా కిషన్ రెడ్డినే కొనసాగించే ఛాన్స్. ఆ ఇక అంతా అయిపోయాయి. ఇక స్టేట్ చీఫ్ను కొనసాగిస్తే ఇంకేముంది, ఇక తెలంగాణలో బీజేపీ పని గింతే ఉంటుంది.
ఉభయ సభల నుంచి డెబ్బై తొమ్మిది మంది ఎంపీల సస్పెన్షన్. లోక్సభ నుంచి ముప్పై మూడు మంది, రాజ్యసభ నుంచి నలభై ఆరు మందిపై వేటు. సెక్యూరిటీ బ్రీచ్పై కేంద్రం ప్రకటన చేయాలని ప్రతిపక్షాల నిరసన. ప్లకార్డులతో సభను అడ్డుకున్న సభ్యులు. సభా నిబంధనలను ఉల్లంఘించినందుకు చర్యలు. శీతాకాల సమావేశాలు మొదలు నుంచి మొత్తం తొంభై మూడు మంది సస్పెన్షన్. భద్రతాపరమైన అంశాలపై లోక్సభలో రభస జరిగింది. తమిళనాడులో భారీ వర్షాలు. భారీ వర్షాలకు తమిళనాడు అతలాకుతలం అవుతున్నది. కన్యాకుమారి, తుత్తుకుడి, తిరునెల్వేలి అనే తదితర జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. శ్రీ వైకుంఠ రైల్వే స్టేషన్లో దాదాపు ఎనిమిది వందల మంది ప్రయాణికులు జల దిగ్బంధంలో చిక్కుకుపోయారు. తాగుట్ల టాప్. లిక్కర్ బీరు వినియోగంలో సౌత్లో ఫస్ట్ ప్లేస్లో తెలంగాణ. రాష్ట్రంలో ఒక్కొక్కరు సగటున ఏడాదికి తొమ్మిది లీటర్ల లిక్కర్ తాగుతున్నారు. బీర్లు పదకొండు లీటర్ల దాకా తాగుతున్నారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రిపోర్టులో వెల్లడి. కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణను తాగుబోతుల తెలంగాణగా మార్చిందనడానికి ఇది ఒక నిదర్శనం. బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ పై కేసు. ఫ్యాన్స్ దాడిలో ఆరు బస్సులు డ్యామేజ్. అన్నపూర్ణ స్టూడియో వద్ద ప్రశాంత్, అమర్దీప్ ఫ్యాన్స్ హంగామా. ఆర్టీసీ అధికారుల ఫిర్యాదుతో జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. ఇంటర్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి. సర్కార్కు బోర్డు ప్రతిపాదనలు. పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు. మార్చి పద్దెనిమిది నుంచి టెన్త్ పరీక్షలు పెట్టే ఛాన్స్. ఇక ఫిబ్రవరి నుంచి పరీక్షల సంవత్సరం స్టార్ట్ అవుతుంది కదా, విద్యార్థులంతా అలర్ట్గా ఉండాలని ఇది ఒక వార్త.